Welcome to VVW news.
గుండెలు మార్చే మొనగాళ్లు ఇప్పుడు మన విశాఖలో. విశాఖ వైద్య చరిత్రలో మరో మైలురాయి. 54 ఏళ్ల రోగికి గుండె మార్పిడి శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించి పునర్జన్మనిచ్చిన కేర్ వైద్యులు. గుండె పనిచేయడం ఆగిపోతే జీవితం ముగిసిందనిపిస్తుంది. అలాంటి గుండెను ఆరోగ్యకరమైన కొత్త గుండెతో మార్చడం ఆధునిక వైద్య రంగంలోని అతిపెద్ద విజయాల్లో ఒకటి. మాయమైపోతుందనుకున్న వ్యాపారవేత్తకు కొత్త గుండెతో కొత్త శ్వాసను అందిస్తూ CARE HOSPITALS వైద్యులు విశాఖలో పాత్రో గారికి మారింది. మరో వైద్య అద్భుతాన్ని నమోదు చేశారు. డాక్టర్ ఎల్ విజయ్ గారి మార్గదర్శకత్వంలో జరిగిన ఈ సంక్లిష్ట గుండె మార్పిడి శస్త్రచికిత్స పునర్జన్మల శ్రీకాకుళం ఆసుపత్రి నుండి దాత హృదయాన్ని తరలించడానికి పోలీసులు ఏర్పాటు చేసిన మెరుపు వేగ గ్రీన్ కారిడార్ ఈ విజయానికి ప్రధాన బలం.
అంటే ఫస్ట్ ఫస్ట్ దశ ఒక గుండె దానం చేయడానికి ఒకళ్ళు రెడీగా ఉన్నారని చెప్పి మనకు తెలుస్తుంది.
ఇస్కీమిక్ సమయాన్ని తగ్గించి మార్పిడి ప్రక్రియను అత్యంత ఖచ్చితంగా పూర్తి చేయడానికి అది కీలకంగా నిలిచింది.
అది జీవన్ దాన్ ద్వారా తెలుస్తుంది.
అవయవాన్ని సమయానికి ఎలాంటి ఆటంకం లేకుండా చేరవేయడంలో సహకరించిన జిల్లా పోలీస్ మరియు ట్రాఫిక్ శాఖలకు ఆసుపత్రి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపింది.
తెలిసిన వెంటనే మన పేషెంట్కి అది కంపాటబుల్లా కాదని తెలుసుకుంటాం అనమాట. దానికి కొన్ని పరీక్షలు ఉంటాయి.
అయినటువంటి print media, electronic media, social media representatives అందరికీ ఈ యొక్క హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ మీట్కి స్వాగతం. జీవన్దాన్ ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్ యందు ఇప్పటి వరకు 5026 అంటే 5026 మంది రిజిస్టర్ చేసుకోబడ్డారు. దానిలో 3260, 3260 వరకు కిడ్నీల కోసం ఎదురు చూస్తున్నారు.
Good morning, all of you. It is a prestigious occasion for me and City Police to be invited to participate in this gracious event. All of us <coughs> very well that police department worked round the clock and <coughs> raised to occasion whenever it is necessary. Human life is very, very, very important and we
అలాగే అనస్థీషియా టీమ్ని లీడ్ చేసిన డాక్టర్ కిరణ్ బాబు గారికి, అలాగే డాక్టర్ రేవంత్, వీళ్ళందరూ ఈ సర్జికల్ టీమ్కి అభినందనలు తెలుపుతున్నాను. At the same time doctor Rambabu గారు ఈ జీవన్దాన్ ఎలొకేషన్లో, అంటే ఆర్గన్ ఎలొకేషన్లో ప్రధాన పాత్ర పోషించి ఈ ఆర్గన్ని కేర్ హాస్పిటల్లో ఉన్న రెసిపియంట్కి అలాట్ చేసి దీని సక్సెస్కి మెయిన్ కారకులు కాబట్టి.
అది యూజువల్గా చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే 5 దశలు ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ దశ, ఒక గుండె దానం చేయడానికి ఒకళ్ళు రెడీగా ఉన్నారని చెప్పి మనకు తెలుస్తుంది. అది జీవన్ దాన్ ద్వారా తెలుస్తుంది. తెలిసిన వెంటనే మన పేషెంట్కి అది కంపాటబుల్లా కాదని తెలుసుకుంటాం అనమాట. దానికి కొన్ని పరీక్షలు ఉంటాయండి. రక్త పరీక్ష దగ్గర నుంచి మనం బ్లడ్ గ్రూపింగ్ దగ్గర నుంచి చాలా పరీక్షలు ఉంటాయి. అవన్నీ చేసిన తర్వాత మనం ఆ గుండె మన పేషెంట్ సరిపోతుందని నిర్ధారించుకుంటాం. ఒక్కసారి నిర్ధారించుకున్న తర్వాత the entire exercise starts. ఇది ఇక్కడి నుంచి అంతా కూడా it's a big logistical experience and kind of logistical nightmare కూడా మనకి. ఎందువల్లంటే చాలా ఫాస్ట్గా జరగాలి ఇక్కడి నుంచి కూడా. సో ఒకసారి మళ్ళీ వెంటనే మేము పేషెంట్తో మాట్లాడటం జరుగుతుంది. ఇక్కడ మన పేషెంట్ చంద్రశేఖర్ పాత్ర అని ఆయన పేరు, 54 సంవత్సరాలు ఆయనకి. ఆయన మా దగ్గర ఆల్రెడీ చూపించుకోవడం జరిగింది. 3 నెలల నుంచి మా దగ్గర ఉన్నారు. So end stage heart disease అంటాం అనమాట, ఆల్మోస్ట్ చివరి దశ అది. ఆయన
We were able to successfully do it on a weekend. On Saturday night, we were told that this possibility is there. And once the family members of the donor agreed for multiple organ donation, there was a lot of coordination that needed to be done between heart, lung, liver, and kidney, which went to various hospitals across the state. We were allocated the